పొత్తుకు సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇటు తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించి రాష్ట్ర నాయకులు భేటీ అవుతున్నారు. కొన్ని కీలక సమావేశాలు నిర్వహించుకొని ఉమ్మడిగా ఒక ప్రకటన అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు ఆల్రెడీ ఇరవై నాలుగు స్థానాలను జనసేనకి కేటాయించిన నేపథ్యంలో మొత్తం ఇద్దరికి కలిపి ఉమ్మడిగా ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది. అలాగే ఎనిమిది ఎంపీ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ పెట్టిన ప్రపోజల్ అట. అంటే ఇప్పటికే మూడు పార్లమెంటు స్థానాలు జనసేనకు కేటాయించారు కాబట్టి ఇరవై నాలుగు స్థానాలు ఆల్రెడీ అసెంబ్లీ స్థానాలు కేటాయించారు కాబట్టి ఇక పైన మరొక తొమ్మిది స్థానాలు అసెంబ్లీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి, అలాగే మరొక ఎనిమిది పార్లమెంటు స్థానాలు భారతీయ జనతా పార్టీకి కేటాయించాలనేది. అయితే ఇందులో తెలుగుదేశం పార్టీ వీళ్ళ ముగ్గురు కూర్చొని ఫైనల్గా జనసేనకు కేటాయించిన మూడు లోక్సభ స్థానాల్లో ఒక స్థానాన్ని మళ్ళీ బీజేపీకి కేటాయించే అవకాశం ఉంటుంది అనేది, అప్పుడు మొత్తం ఎనిమిది స్థానాలు ఇద్దరికి కలిపి ఉమ్మడిగా కేటాయించినట్టు అవుతుంది. అంటే ఆరు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది, రెండు లోక్సభ స్థానాల్లో Janasena పోటీ చేస్తుంది. ఆ ఇద్దరు అభ్యర్థులు ఎవరనేది చూడాలి. అలాగే మొత్తం ఇద్దరు కలిపి ఉమ్మడిగా ముప్పై అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎన్డీఏలోనే ఉన్నారు Pawan కళ్యాణ్ గారు, Janasena. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏలోకి Chandrababu నాయుడు గారు వెళ్ళారు. టీడీపీ కూడా ఇప్పుడు ఎన్డీఏలో చేరింది కాబట్టి వాళ్ళిద్దరిని ఒకటిగానే చూస్తున్నారు. ఇద్దరికి కలిపే సీట్ల కేటాయింపు ఉంటుంది అనేది తాజాగా అందుతున్న సమాచారం. ఏం జరుగుతుందో చూద్దాం.